జనగామ జిల్లాలో SI అరాచకం సృష్టించారు. లంచం ఇవ్వనందుకు వ్యక్తిని రక్తం వచ్చేలా కొట్టించారు జాఫర్గఢ్ SI Ram Charan Naik. చిన్నపాటి గొడవను ఆపిన ఉమర్ అనే వ్యక్తిపై కేసు పెట్టారు. 90,000 ఇస్తే 10,000 ఇస్తే తీసేస్తామని SI బెదిరించాడని బాధితులు ఉమర్ ఆరోపిస్తున్నారు. తాను చెప్పులు అమ్ముకొని జీవిస్తున్నానని, తన దగ్గర డబ్బులు లేవని చెప్పినందుకు SI కానిస్టేబుళ్లతో చితక బాధించాడని వాపోయాడు. గతంలో తన స్థల వివాదంలో కూడా SI డబ్బులు డిమాండ్ చేశారని ఉమర్ ఆరోపించారు. అన్ని మనసులో పెట్టుకొని రక్తం వచ్చేలా కొట్టించారని ఆవేదన వ్యక్తం చేశారు. SIతో తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని ఉమర్ కోరారు. బాధితుడు ప్రస్తుతం రోహిణి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
కొట్టిండు కానిస్టేబుల్. ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కొట్టుకుంటుంటే నేను ఆ పనికి పోయినా. ఆ పనికి పోతే వచ్చి వాళ్ళు కొట్టుకున్నారు, కేసు పెట్టారు. కేసు పెడితే నా మీద కూడా SI గారు పెట్టారు, రామ్ చరణ్ జఫర్ ఎస్పీఎస్ పెట్టి నువ్వు స్టేషన్కి రావాలంటే పోయినా. ఫస్ట్ రోజు నువ్వు ఒక్కరికి రాని అన్నాడు. ఒంటరి రావాలంటే సెకండ్ రోజు పోయినా, పోతే లేడు. థర్డ్ రోజు ఒక్కరినే పోయినా. పోయినాక చెప్తాడు, నువ్వు నీ కేసు తప్పియాలంటే కొన్ని పైసలు ఉండాలి అంటాడు. అంటే సార్ నా దగ్గర లేవు, నేను చెప్పుల వ్యాపారి, చిరు వ్యాపారిని, నేను చిన్న షాప్ సార్, నాకు లేవు అన్నా. అన్నాక సరే పిలిచినప్పుడు రా అన్నాడు. నేను పోతే మళ్ళీ లేడు. లేకుంటే ఫోన్లు చేస్తే లేడు. నేనే ఏమైంది అన్నట్టు ఇలా షాప్ తీసిన. మొన్న అయితే వాళ్ళు నెట్టుకుంటూ అంటే తింటూ దెబ్బ తాకింది. పోయినాక క్రమంలో వచ్చిర్రు, ముగ్గురు కానిస్టేబుల్ తీసుకుపోయారు. తీసుకుపోయి కూర్చోమన్నారు. కూర్చోమన్నాక నేను కూర్చున్నా. కూర్చున్నాక నీ ఫోన్ ఇటీ అని ఏఎస్ఐ ఎంకన్నా తీసుకున్నాడు, వెంకట్ సార్. తీసుకున్నాక వీడియో కాల్ చేసింది ఎంకన్నా, ఇద్దరు కానిస్టేబుల్ కొత్తోళ్ళు ఉన్నారు, పట్టుకున్నారు. పట్టుకొని 5-6 కొట్టిండు, ఇలా కట్టె తీసుకొని కొట్టిండు కానిస్టేబుల్. ఏ లంజోడు ఇట్లా అంటాడు, అసభ్యంగా మాట్లాడు లంజోడుగా, నేను ఏం అడిగిందా, నువ్వు ఏం చెప్తున్నావురా, నేను చంపుతారా ఇలా అని మనకు రక్తం వెళ్ళాలి. చెవు మీద గుద్దుంది, ఇటు గుద్దుంది అంటే వాళ్ళ చెవుల మీద ఇద్దరు గుద్దుతూనే ఉన్నారు. ఇక ఇద్దరు గుద్దుతుర్రు, ఇటు 10-15 పడి ఇటు 10-15 ఈ తలకాయ మీద కొట్టుర్రి, చెవులకెళ్ళి రక్తం వెళ్ళదు. ముక్కు అంటే ఇది పట్టుకొని ఇట్లా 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 అంటే రక్తం పోయింది. 1 అవర్ దాకా రక్తం పోతుంది సార్. వాళ్ళు కొట్టుడు అయితే ఆపుతలేరు నన్ను. 1 అవర్ అయింది. తర్వాత పైకి తీసుకుపోయి మళ్ళీ తొక్కిండ్రు, సీసీ కెమెరాలు ఆఫ్ చేసిండ్రు, పైకి తీసుకుపోయి తొక్కి నాకు ప్రాణ భయం ఉంది సార్. జఫర్ ఎస్ఐ రామచరణ్తోని నాకు ప్రాణ భయం ఉంది. నన్ను 10,000 అడిగినందుకు నేను ఇయ్యనందుకు నన్ను పిలుచుకొచ్చి ఈ ఇంట్లో ఇట్లా గుద్దిండు సార్. ఆయన SI గారు అంటాడు కదా, నేను చంపుర్రి ఫస్ట్, మన గొంతు మీద కాలు పెట్టి వస్తుర్రు అంటాడు. వీడియో కాల్లో చూస్తుంది SI మొత్తం చెప్పేది. ఆయన ఏఎస్ఐ.
ఎవరి కాల్ చేసిండు?
SI గారికి, SI లేరు.
అంటే వీడియో కాల్ చేసి మాట్లాడు.
నేను వీడియో కాల్ చేస్తుంటే వాడిని కొట్టాలి, రక్తం వెళ్ళాలి అంటే రక్తం వెళ్ళేదాకా SI గారు అంటారు.
ఎవరంటారు అట్లా?
ఈ నాగేష్ ఏమో గుద్దుతుండు, ఇట్లా ఇట్లా అని గుద్దుతే ఇక్కడ గుద్దిండు, మొత్తం ఈ నెల గుద్దిండు, ఇక్కడ గుద్దిండు. ఇది లాస్ట్కి పోతాంటే కూడా కొడతాను. నిన్న తీసుకుపోయి బయట రక్తం అంతా ఆగుతలేదని నన్ను బయటికి పంపించిండు. అట్లా కూడా కేసు ఫైల్ చేసింది. నేను అన్యాయం చేసిన ఆయనకు ఆపపోతే ఇది తప్ప. నేను నా మీద కేసు చేసినందుకైనా నా బెయిల్ స్టేషన్ బెయిల్ అని ఇలా 10,000 అడుగుతుండు రామచరణ్ జబర్దస్త్. ఒక డిష్ముజీబ్ అనే వ్యక్తికి ఇవ్వని చెప్తుండు.
అంటే ఏ కేసులో మీరు పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పారు?
వాళ్ళు ఇద్దరు కొట్లాడుకుంటే ఆపినా కదా, దాంట్లో నన్ను రమ్మన్నారు.
అంటే వాళ్ళిద్దరు కొట్లాడుకున్న దాంట్లో నువ్వు లేవా?
లేను, ఆపిన వాళ్ళని. ఏమో నాకు గుర్తులేదు, పైసల కోసం పైసలు 10,000 ఇస్తే తప్పిస్తా అంటుండు. 10,000 ఇస్తే తప్పిస్తా. ఇయ్యనందుకు నేను ఇయ్యగా నేను చేయడానికి ఎట్లా కేసు అయింది. నేను ఎట్లయితే ఎట్లా అని పోయినా సార్, పోయినందుకు
ఆ గొడవ జరిగే దగ్గర మీరు ఎందుకున్నారు? గొడవ జరిగే దగ్గర మీరు ఎందుకున్నారు అక్కడ?
నేను మా షాప్ అక్కడ ఉంటుంది సార్.
షాప్ దగ్గర జరిగింది.
వద్దన్నందుకు వాళ్ళ విడదీసినందుకు వీళ్ళని కొట్టిండు. నన్ను తీసుకుపోయి కొట్టిపిచ్చి వీళ్ళ కొట్టలే, కొట్టుర్రి సంపూర్రి అంటాడు. రక్తం అయితే ఒక 1 అవర్ దాకా పోయింది సార్. చాలా ఇది పలిగింది డబ్బులు ఇయ్యనందుకే. ఇంతకుముందు మా అన్నయ్యది ప్లాట్ ఉండే, ఆ ప్లాట్ పంచాది ఆయన చేయలే, దానికి డబ్బులు అడిగితే మేము ఇయ్యలే, అది అట్లనే ఉంది, కేసు పెట్టినాం. ఇప్పుడు ఈయన చేస్తున్నాడు.